Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అక్టోబర్ 1, 2003 సంవత్సరం, అంటే సరిగ్గా నేటికి 22 సంవత్సరాల క్రితం స్వామివారి పాదాల చెంత, తిరుమల శ్రీ స్వామివారి పాదాల చెంత అంటే అలిపిరి మెట్ల మార్గం దగ్గర అలిపిరి మార్గంలో ఒక కారుకి బాంబు పేల్చారు. దాదాపుగా 22 30 క్లైమోర్ మైన్లు పెట్టి బ్లాస్ట్ చేస్తే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు దాంట్లో చాలా తీవ్రంగా గాయపడ్డారు. ఆ తర్వాత ఆయనకి పెరాలసిస్ రావడం, ఇదే ఎఫెక్ట్లు వీటన్నిటితోటి ఆయన అందరికీ తెలిసిందే గతించారు ఈ మధ్యకాలంలోనే. సో ఇప్పుడు మళ్ళీ ఎందుకు అది చెప్పుకోవాలంటే అదొక చరిత్ర. అంటే నక్సలైట్ల గురించి ఇటీవల కాలంలో చాలామంది మాట్లాడుతున్నారు. నక్సలైట్ల మీద ఆపరేషన్ కగార్ ఆపేసేయండి, వాళ్ళని ఏం చేయొద్దు, ఇలా ఉంది అలా ఉంది అని చెప్పి. ఒక ముఖ్యమంత్రిని ఆ 32 ల్యాండ్ మైన్లు పెట్టి చంపేయాలి అనేటువంటి దుర్బుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? ఏమన్నా అంటే మేము పేదల పక్షాన్ని మాట్లాడుతున్నాం, పేదల పక్షాన్ని మాట్లాడుతున్నాం అంటూ ఒక భావజాలాన్ని మెడలో వేసుకొని తిరుగుతున్నారు తప్ప వాస్తవంలో జరుగుతున్నటువంటి తప్పుల మీద నిజంగా పోరాడినప్పుడు వాళ్ళ మీద సానుభూతి కూడా ఉంది. వాళ్ళ మీద నిజంగా నక్సలైట్ల మీద సానుభూతి ఉంది. వీళ్ళు వెళ్ళిపోయారా అని చెప్పి ఎంతోమంది యువత చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. ఎస్, మనం కూడా వెళ్ళిపోవాలి, ఉత్సాహవంతులై మనం కూడా వెళ్ళిపోవాలి, సాయుధ పోరాటంలోకి వెళ్ళాలి, మనం నక్సలైట్లతో ఉండాలి అని చెప్పి చాలామంది అనుకున్నారు. అది ఒక రకంగా తప్పే జరిగింది. సో ఇలాగ మనిషిని చంపేయడం అనేటువంటి సంస్కృతి తప్పు కదా. ఏ పాపం తెలియనటువంటి వాళ్ళని ఎంతోమందిని పొట్టన పెట్టుకున్నారు. ఎంతోమందిని ఆర్మీ జవాన్లు కావచ్చు, మన పోలీసులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా వాళ్ళ గురించి సెర్చ్ ఆపరేషన్కి వెళ్ళిన వాళ్ళని ఏ విధంగా నరకయాతన చూపించి చంపేశారు. అలాగే బోటును ముంచి చంపేశారు ఒక చోట, అందరికీ తెలిసిందే. ఇలా ఎన్నో జరిగాయి. అందులో భాగంగా ఇగో ఇదొకటి సరిగ్గా ఆ రోజు జరిగినటువంటిది. బుల్లెట్ ప్రూఫ్ కారు అంత ఎత్తు 10 అడుగుల పై ఎచ్చులకు ఎత్తు ఎగిరి కింద పడితే నుజ్జు నుజ్జు అయిపోతే అందులోంచి మృత్యుంజయుడిలాగా ఆయన బయటకు వచ్చాడు. ఆయన ఇప్పటికీ చెప్పుకుంటారు, స్వామివారి కృప నా మీద ఉంది, స్వామివారి ఆశీస్సులు నా మీద ఉన్నాయి కాబట్టి నేను ఆ రోజు బ్రతకగలిగాను ఆ క్లైమోర్ మీద దాడి జరిగిన తర్వాత. లేదంటే ఎప్పుడో నా చాప్టర్ క్లోజ్ అయిపోయేది. ఇదంతా కూడా స్వామివారి భిక్ష, ఆయన ఇచ్చినటువంటిదే ఈ అవకాశాలన్నీ కూడా నాకు అని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. సో సరిగ్గా ఇదే రోజు జరిగింది. సో దీంట్లో ఆ రోజు చేసినటువంటి వ్యక్తి నంబాల కేశవరావు, ఎవరైతే ప్రధాన సూత్రధారి ఉన్నాడో ఆ నంబాల కేశవరావు ఎలియాస్ బసవరాజు, 66 సంవత్సరాల వ్యక్తి, ఇటీవల కాలంలోనే ఇదే పోలీసుల కాల్పుల్లో హతుడయ్యాడు. 1.5 కోటి రివార్డు కూడా ఉంది అతని తల మీద. ఇప్పటివరకు చేసినటువంటివి ఎన్నో రాష్ట్రాల్లో ఆయనకి సంబంధించి కేసులు కూడా నమోదైనాయి. మోస్ట్ వాంటెడ్గా ఉన్నారు మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి దాంట్లో ఆయన. ఈ నంబాల కేశవరావు మొన్న మధ్యనే ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో భద్రతా దళాలకి వీళ్ళకి జరిగినటువంటి కాల్పుల నేపథ్యంలో 30 మంది నక్సలైట్లతో పాటు చాలా అగ్రశ్రేణి నాయకుడు అయినటువంటి ఈయన మరణించడం జరిగింది.
ఆ రోజు కనుక ఏమైనా తేడా అయ్యి ఉంటే ఈరోజు మేబీ, ఈరోజే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేటువంటి దాని గురించి పెద్దగా ఆలోచించకపోయి ఉండేవాడు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో సైతం. ఆయనకి మళ్ళీ ఒక స్ఫూర్తినిచ్చింది. ఇవెందో ఆ తర్వాత సానుభూతితో పోదాం ఎన్నికలు కానీ ముందస్తుకు వచ్చినా కానీ ప్రజలు పక్కన పెట్టారు ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికలు వీటి నేపథ్యంలో. బట్ ఆ తర్వాత ప్రతిపక్షంగా ఉండి ఎంత కీలక పాత్ర ఆయన పోషించారు అనేది కూడా అందరికీ తెలిసిందే. సో దాని గురించి కొత్తగా మాట్లాడేది ఏమైనా ఉందంటే 22 ఏళ్ళు అయింది, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలి ఆ చరిత్రకు సంబంధించి అన్న పాయింట్ తప్ప ఇంకోటి ఏం లేదు. సో ఇలాగా 32 క్లైమర్ మైన్లు బుల్లెట్ ప్రూఫ్ వాహనం కింద పెట్టి పేలిస్తే అందులోనూ ఇంకా కొన్ని డీయాక్టివేట్ చేయాలి, కానీ ఆ యాక్టివేషన్లోనే ఉన్నాయి, అవి కూడా పేలితే పరిస్థితి ఏంటి అని ఆ రోజు ఉన్నటువంటి ఎస్పీ కావచ్చు, ఇంటెలిజెన్స్ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళందరూ ఎంత టెన్షన్ పడ్డారు. అలాగే ఆయన హాస్పిటల్కి వెళ్ళి కారు నుంచి బయటకు వచ్చిన తర్వాత అన్కాన్షియస్లో ఉన్నారు, హాస్పిటల్కి వెళ్ళి చికిత్స చేయించుకున్నారు, కుట్లు వేయించుకున్నారు, బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత నుంచి మళ్ళీ ఇంకా పార్టీ కార్యక్రమాలు వీటిల్లోనే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చంద్రబాబు నాయుడు గారు బిజీ అయిపోయారు. అందుకే ఈ తరం వాళ్ళు చాలామందికి ఏంటంటే ఆయన ఒక ఇన్స్పిరేషన్ అంటారు. డెఫినెట్గా అంత స్థాయిలో యాక్సిడెంట్ అయిన తర్వాత, అత్యాయత్నం జరిగిన తర్వాత కూడా ఇప్పటికీ తిరుమలలో మెట్లెక్కుతూ ఆయన వెళ్ళిపోతారు. ఒక నార్మల్గా మనలాంటి యువకులు కూడా ఒక 2 గంటలు 3 గంటలు టైం పడితే ఆయన కేవలం 48-50 నిమిషాల్లో మెట్లెక్కేసి వెళ్ళిపోతారు పైకి. అలాంటి స్టామినాతో ఆయన ఉన్నారు, అంత ఆరోగ్యంగా ఆయన బతుకుతున్నారు. సో ఆ దాడి ఎఫెక్ట్ అనేది శరీరం మీద ఏం పడలేదు అని చెప్పి కూడా చాలామంది వ్యాఖ్యానిస్తూ ఉంటారు. సో అక్టోబర్ 1, 2003 సంవత్సరం ఆ రోజు జరిగినటువంటి సంఘటన. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.